గ్రామ ప్రజలు అన్ని కులాలు కలిసి Bodrai పెట్టాలన్న ఒక ప్రతిష్ట కోసం అని అన్ని కుల సంఘాలు నిర్ణయించి ఒక డేట్ ఫిక్స్ చేసి ఈ నెల 20, 21, 22 ఈ రోజు Bodrai ప్రతిష్ట జరిగింది. దీనికి సంబంధించి అన్ని కుల సంఘాలు వాళ్ళ డబ్బులతోని, బయట దాతలతోని, అందరి డబ్బులతోని ఊరు ప్రతిష్ట చేయాలని, బొడ్రాయి మంచిగా ఉండాలని, పాడి పంట పిల్లలు అందరూ బాగుండాలని బొడ్రాయి ప్రతిష్ట చేయాలని అయ్యగారి దగ్గర చెప్తే దానికి దృష్టిలో కొత్తపేటలో ఉన్న ప్రజలందరూ ఏకమై అందరూ కష్టంతోనే ఇలా బొడ్రాయి నింపడం జరిగింది. దీనికి దాతలు ఇచ్చిన వారికి ధన్యవాదాలు. అట్లాగే పోలీసు బృందానికి, ఎలక్ట్రిక్ మీడియాకు, కరెంటు సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, స్థానిక కార్పొరేటర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ చొరవ తీసుకొని ఈరోజు Bodrai ప్రతిష్ట కోసం ఊరు గ్రామ ప్రజలందరూ ఒక తల్లిని తీసుకొచ్చిన విధంగా ఉంది. ఇప్పుడే ప్రతిష్ట జరిగిపోయింది. ఇంకొక 1 అవర్లో పోషణ బోనం చేసుకొని బొడ్రాయి కాడికి వచ్చి తల్లికి నైవేద్యం పెట్టి తీసుకొని పోతారు. దీని విషయంలో ఊరు ప్రజలందరూ ఏకాంతంగా ఉండి మంచి ఆలోచన చేసి సహకరించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
బలిజల కార్యక్రమం ఈరోజు.
పేరు నేరల్ రావు. ఈ కార్యక్రమానికి చాలా మంది దాతలు విరాళాలు ఇచ్చిండ్రు, కొంతమంది అన్నదానం కూడా పెట్టించారు. అందరూ అంటే ఊరు ప్రజలు మొత్తం సహకారంతోనే ఇది Bodrai ప్రతిష్ట అన్ని కుల సంఘాలతోనే అందరితోనే మంచిగా జరిగిందని బాబాదారులు కానీ వాళ్ళ కమిటీ సభ్యులు కానీ అందరితోని Bodrai ప్రతిష్ట మంచిగా జరిగిందని వేరే.